ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణాన్ని విని తరించిన వారు కొందరు, అని తరించిన వారు కొందరు. సమగ్రంగా శ్రీరామాయణ కథనంతా కూడా రామాయణ కథా కాలక్షేపం ఎక్కడ జరుగుతూ ఉంటే అక్కడ విని ఆనందించాడటండి హనుమత్ స్వామి. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం అని మనం నమస్కరించుకుంటామే. అలా ఎక్కడ రామనామము రామకథ శ్రవణము చేస్తూ ఉండేవాడు. రామకథా కాలక్షేపం జరుగుతుంటే అక్కడ శ్రవణం చేస్తూ ఉంటాడట. ఎలా అంటే ఆనంద బాష్పాలతోటి అంటాడు. చెప్పేవారు ఎలా చెప్పినా అందులో రామ అనే నామం ఉంటే చాలా ఆనందపడిపోతుంటాడట. రామనామము రామకథ అంటే అంత బహుప్రీతిగా వినేటటువంటి మహానుభావుడు హనుమత్ స్వామి. అదేవిధంగా విని తరించిన వాడు హనుమత్ స్వామి అయితే, అని తరించిన వారు వాల్మీకి భగవానుడు. రామ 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 అంటూనే కదా అంత తరించి ఇంత గొప్పనైనటువంటి ఆది కావ్యమైనటువంటి శ్రీమద్ రామాయణాన్ని రచించి మనకి ఈ లోకంలో అందించినటువంటి మహానుభావుడు వాల్మీకి భగవానుడు కదా. ధన్యో రామకథా శృతౌ చ హనుమాన్ వాల్మీక భూహు కీర్తనే అని తెలియజేస్తాడు. నవవిధ భక్తులలో ఎవరెవరు ఎలా తరించారు రామకథను విని అని గానము చేసి అలా తరించిన వాళ్ళలో మనము కూడా ఉండాలని మన రామరాజ్యం టీవీ ప్రేక్షకులందరి తరఫున కోరుకుంటూ, అంతటి భక్తి తత్పరత అటువంటి మన హిందూ ధర్మమునందు నిష్ఠ మనకు కూడా కలగాలి అని, ఎవరైనా మన ధర్మాన్ని గురించి చిన్నతనముగా మాట్లాడితే వాళ్ళని ఎదిరించి చెప్పగలిగేటటువంటి ధైర్యము కలగాలని, అందుకనే శ్రీరామాయణాన్ని అందరూ ప్రతి ఇంటిలో శ్రీరామచంద్రస్వామి యొక్క చిత్రపటము ఉండాలి, సీతారామ లక్ష్మణుల యొక్క పటము ఉండాలి, తప్పనిసరిగా ఉంటుందనుకోండి మనందరి ఇళ్ళల్లో పూజా మందిరంలో తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా శ్రీరామాయణం పుస్తకం ఉండాలి, దానిని కనీసం మనం చదవాలి, మనం పిల్లల చేత చదివించాలి. రామాయణంలో అసలు ఎన్ని కాండములు ఉన్నాయి, అందులో ఎన్ని శ్లోకములు ఉన్నాయి, కనీసం రామాయణంలో నుండి కనీసం పది శ్లోకములైనా మన వాళ్ళకి వచ్చి ఉండాలి. రామ మందిరము లేనటువంటి గ్రామమే ఉండదు కదా. అదేవిధంగా మనకందరికీ కూడా మనం ఈ సందర్భంగా మనం ఒక కంకణబద్ధులం అవుదాం. ఏమిటంటే శ్రీరామాయణంలో నుండి కనీసం పది శ్లోకాలు నేర్చుకుంటాను. ఇలా మనందరము తరించడానికై ఈ లోకానికి విచ్చేసినటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ఈ లోకంలో మానవుడిగా శ్రీరామచంద్రుడిగా ఈ భూమిపై నడయాడి మనలందరినీ మనలను తన వైపు తన దగ్గరికి తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే మనము పరమాత్మకి దూరంగా జరగకుండా భగవంతుని యొక్క జ్ఞాన సంపదను పొంది ఉత్తమమైన లోకాలకు మనము చేరుకోవాలని, పరమాత్మ పాద సన్నిధిని చేరుకోవడమే ముఖ్యమైన విషయంగా మనందరం కూడా మనసులో భావించాలని తెలియజేసుకుంటూ, వాల్మీకి మహర్షి ఎలాగైతే రామనామాన్ని అని తరించాడో అదేవిధంగా మనందరం కూడా రామనామాన్ని అందాం. ఆంజనేయ స్వామి ఎలాగైతే రామకథను విని తరించాడో అలాగే మనందరం కూడా రామకథను వింటూ ఉందాం, ప్రతిరోజు వింటూ ఉందాం. మనకు తెలిసినటువంటి రామకథను మన వాళ్ళకి తెలియజేస్తూ ఉందాం. ఒక్కొక్క గ్రంథంలో ఒక సారభూతమైనటువంటి అంశాన్ని పెడతారు. ఇప్పుడు శ్రీరామాయణం విందాము అందామని చాలా చక్కగా చెప్తున్నారండి. అంత పెద్ద ఇరవై నాలుగు వేల శ్లోకాలు అంటున్నారు, ఆరు కాండలు, ఏడు కాండలు, అన్ని కాండలు కలిగినటువంటి శ్రీరామాయణాన్ని మేము చదవగలమా, మాకంత సమయమే లేదు అని అంటారేమో అని దానిలో నుండి కూడా మన పెద్దలు ఏం చేశారంటే సారభూతమైనటువంటి అంశాన్ని కొద్ది భాగంలో అందించారు. అది మనకు మహాభారతాన్ని కనుక తీసుకుంటే అందులో మహాభారతం సపాద లక్ష శ్లోకములు, ఒక లక్ష ఇరవై ఐదు వేల శ్లోకములు కలిగినది కదా, పద్దెనిమిది పర్వములు. మరి అన్ని శ్లోకములు కలిగిన అన్ని పర్వములు కలిగినటువంటి మహాభారతాన్ని మేము చదవలేమండి. మరి పంచమ వేదం అండి, అది చదివితే వేదము చదివినంత పుణ్యం అండి అంటే అదంతా చదవలేమనుకునేవారు కనీసం మహాభారతములో ద్రౌపది శరణాగతి ఘట్టం ఉంటుంది, ద్రౌపదీదేవి శరణు వేడినటువంటి ఘట్టం ఉంటుందండి, దానిని అన్నా చదవండి. అదొక్కటి చదివితే చాలు మహాభారతాన్నంతా కూడా మీరు పఠనము చేసినంత ముక్తి కలుగుతుంది అని చెప్పారు. అదేవిధంగా మహాభాగవతం, భాగవతంలో పన్నెండు స్కందములు. మరి భాగవతాన్ని అంతా చదవలేమండి, చదవగలిగేవారు ఉన్నారండి, ఇప్పటికీ చదువుతున్న వారు ఉన్నారు. కానీ మేము చదవలేము, అంత శక్తి లేదు అనుకున్న వాళ్ళు కనీసము అందులో ఒక ఘట్టమన్నా చదవండి. ఏమిటండి ఆ ఘట్టం అంటే గజేంద్ర మోక్ష ఘట్టం. గజేంద్రుడు అనే వారికి శ్రీమన్నారాయణుడు ఎలా మోక్షాన్ని ప్రసాదించాడనే ఘట్టాన్నన్నా చదివితే మొత్తం భాగవతం చదివినటువంటి పుణ్యము లభించును. అదేవిధంగా శ్రీమద్ రామాయణం, శ్రీమద్ రామాయణంలోని సారభూతమైనటువంటి అంశాన్నంతా కూడా చేర్చి మనకు సుందరకాండలో అందించారండి. శ్రీరామాయణం అంతా చదవలేమండి అన్నవాళ్ళు ఒక సుందరకాండము పఠించినా కూడా Sampoorna ramayanam చదివినంత ఫలితము లభిస్తుందండి. సరే, ప్రతినిత్యము కూడా మనం ఇది అలవాటు చేసుకోవాలి. ఏమిటి అంటే మన ధార్మిక గ్రంథాలైనటువంటి శ్రీరామాయణ భారత భాగవతాల్లోని కొద్ది విషయాన్ని మనము చర్చించుకోవడము, లేక అందులోని శ్లోకాలను పఠనము చేయడము, అందున మళ్ళీ అవి కూడా చదవలేము అన్నటువంటి వాళ్ళకి ఇంకా సులభమైన మార్గం చెప్పారు. మొత్తము సుందరకాండ చదవలేమంటే కనీసం పది శ్లోకాలు చదవండి, రోజుకు పది శ్లోకాలు, లేదండి పది కూడా రోజుకు రెండు శ్లోకాలు చదువుతూ వెళ్ళండి. అలా చదివినా కూడా మనము పూర్తిగా ఆ గ్రంథాన్ని చదివినటువంటి ఫలితం లభిస్తుంది అని తెలియజేశారు. అదేవిధంగా ఇవి ఏవి చదవలేమండి. శ్రీ ధర్మరాజు భీష్మ పితామహుడిని ఒక విషయాన్ని అడిగాడు. తాతగారు, కురుక్షేత్ర యుద్ధము పూర్తయిన తర్వాత పాండవులందరూ వెళ్ళి శ్రీకృష్ణ పరమాత్మతో సహా వెళ్ళి భీష్మ పితామహుడి దగ్గర కొన్ని విషయాలను తెలుసుకుంటాడనమాట. రాజ్య పరిపాలన ఎలా చేయాలి ఏమిటి తెలుస్తూ ఏ ఏ విషయాన్ని నేను పఠిస్తే మంచిదో తెలియజేయమని అడుగుతాడు. భీష్మ పితామహుల వారు తెలియజేశారు. ఏష మేధ సర్వధర్మాణం ధర్మో అధికతమో మతః యద్భక్త్యా పుండరీకాక్షో స్తవైరర్చైనరసదా తెలియజేశాడు. ఏమిటి అంటే శ్రీ విష్ణు సహస్రనామాన్ని పఠించు నాయన, అది ఒక్కటి పఠిస్తే దాని వలన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తూ భగవంతునికి అర్చన చేస్తే అన్ని ధర్మాలలోకి గొప్పది అని తెలియజేశాడు. అదేవిధంగా శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రము, అదేవిధంగా భగవద్గీత, ఎన్ని శాస్త్రములు చదివినా భగవద్గీత చదవకపోతే ఏ శాస్త్రములు చదివినట్టు కాదు అన్నారు. అదేవిధంగా ఎన్ని ఇతిహాసములు ఎన్ని గ్రంథములు చదివినా శ్రీరామాయణాన్ని పఠించకపోతే ఏమీ చదవనట్టే అన్నారు. కనుక శ్రీరామాయణాన్ని పఠించాలి, వినాలి, అనాలి. కనీసం నాలుగు శ్లోకాలన్నా మనం ఈ సందర్భంగా నేర్చుకోవాలి. మంత్రాలు ఉన్నాయి మనకు, అనేక వేద మంత్రాలు చదవలేమండి మేము, మాకు కష్టము అనుకుంటే ఒక్క గాయత్రి మంత్రాన్ని జపించమన్నారు. వేదేషు పౌరుషం సూక్తం అన్నారు. వేదమంతా చదవలేమండి అన్నారు. ఒక్క పురుష సూక్తం అన్నా నేర్చుకోండి. పురుష సూక్తముతోటి భగవంతునికి ఆరాధన చేయండి, భగవంతుడికి అభిషేకం చేయండి, చాలు, వేదమంతా పఠించినంత పుణ్యం లభిస్తుంది అని. అంటే మన పెద్దలు మన కోసమని కొద్ది భాగాన్ని తీసుకొని ఈ ఇరవై రోజులో ఉండే ఇరవై నాలుగు గంటల సమయంలో కొంత భాగాన్నైనా పరమాత్మ వైపుకు మన దృష్టి మరల్చేటటువంటి విధానాన్ని, సులభమైన పద్ధతిని మనకు అందించి పెట్టారు. దానిని మనం అందుకోవడమే ఆలస్యం. అందుకొని అలా నడుచుకునే ప్రయత్నం మనం అందరము చేద్దాము అని తెలియజేస్తూ మనం ఇప్పుడు సుందరకాండలో ఉన్నాం. సుందరకాండలో స్వామి బృహద్రూపంగా పెరిగాడు. పెరిగిన తర్వాత అందరూ జయ జయ ధ్వానాలు చేస్తున్నారు. ఆ హనుమత్ స్వామి అక్కడ ఉన్నటువంటి మహేంద్రగిరి పర్వతం పైకి చేరుకున్నాడు. మహేంద్రగిరి పర్వతంపై నుండి సముద్ర లంఘనానికి ఉద్యుక్తుడవుతూ ఉన్నాడు. స్వస్తి.